గవర్నర్కు హైకోర్టు బిగ్ షాక్, ఎమ్మెల్సీల నియామకం పైన సంచలన తీర్పు, దాసోజు కూర సత్యనారాయణలకు ఊరట, కాంగ్రెస్ రాజకీయానికి కోదండరాం బలి, ఎమ్మెల్సీ ఆశ చూపిన హస్తం పార్టీ ఇప్పుడు అది కూడా లేకుండా వాయే. ఎమ్మెల్సీ వాయే, ఉన్నది వాయే, ఉంచుకున్నది వాయే, కోదండరాం ఇట్లా పెద్ద మొరంగడ్డ వాడే. అంతేనా? మామూలుగా పడ్డదా మొరంగడ్డ? మంచిగా సమ్మగా ఉండొచ్చు ఇప్పుడు ఆయనకు, కమ్మగా తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉండొచ్చు ఇప్పుడు. ఇక కోదండరామరెడ్డి నేను చెప్పినాగా అయాలనే, నీకు ఎంతసేపు ఉన్నా నీ పర్సనల్ గ్రడ్జ్ తప్ప నీకు రాష్ట్రం మీద ప్రేమ లేదు అని కరెక్ట్గా మొగడు దొరికింది నీకు. రేవంత్ రెడ్డి అనేటువంటి రూపంలో నీకు ఎలాంటి మొగడు కావాలో అలాంటి మొగడు దొరికింది. ఈ ఈ లొల్లంతా వద్దురా నాయన, నేను గతంలో రాజ్యసభకు పంపిస్తావా అంటే no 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 అట్లా కుదరదు మనకు, అవి కుదరదు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు కోదండరాం రెడ్డి కాబట్టి, రేవంత్ రెడ్డి కాబట్టి రెడ్ల రాజ్యంలో ఇదంతా నడుస్తూ ఉంది. గుర్తుపెట్టుకోండి, రెడ్ల రాజ్యం దారుణంగా ఏమంటారు దారుణాలు చేస్తూ ఉంది. మీరు ఒకసారి చూస్తే ఈ దాడుల వ్యవహారం వెనకాల మొత్తం అంతా రెడ్డి మనుషులే ఉన్నారు. అయితే రెడ్డి అయితే ఇప్పుడు కొడంగల్లో ఆ గిరిజనులను కొట్టింది భరత్ రెడ్డి, ఈడ నిన్న రమేష్ గౌడ్ని కొట్టింది భరత్ రెడ్డి, ఇంకొక ఇంకొక అంతిరెడ్డి, ఇట్లా అందరు రెడ్లే ఉన్నారు. ఎందుకంటే రెడ్డి నాయకులు అండదండలు చూసుకొని. కాబట్టి వంద శాతం ప్రజలు తేలుకుంటారు. ఏ విధంగా బుద్ధి చెప్పాలనో, మీరు ఏ కుల అహంకారం చూసుకొని అయితే రెచ్చిపోతా ఉన్నారో ఆ కుల అహంకారానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. జరా తగ్గించుకొని ప్రజలకు జర్రా పాలన విషయంలో లేకపోతే దీని విషయంలో అవగాహన కలిపే విధంగా చేయాలి తప్ప ఇంకొకటి లేదు. ఇక మేము రెడ్లము, మాదే రాజ్యం నడుస్తుంది, మమ్మల్ని ఎవడేం చేయలేడు అనుకుంటే ఆ రెడ్ల ముడ్ల మీద అనేటువంటి టైం కూడా ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు, వస్తుంది. సో కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకు ఏ అధికారం వచ్చినా కానీ వంద శాతము అధికారం ప్రజలు ఇచ్చారు కాబట్టి ఆ ప్రజల తీర్పుకు అనుగుణంగా సావధానంగా జర్రా పాలన చేయాల్సి ఉంటుంది అన్నమాట.